Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జయసుధకు కీలక పదవి, సంతోషంలో ఫ్యాన్స్. ఏంటి ఆమెకి ఏం పదవి ఇచ్చారని కూడా వీడియోలో మనం తెలుసుకుందాం. హైదరాబాద్ FDC సమావేశ కార్యక్రమంలో కూడా ఇక్కడ FDC chairman Dil Raju తాజాగా జ్యూరీ చైర్మన్గా సినీ నటి జయసుధకు ఎంపిక అవగా వీరి అధ్యక్షతన మొదటిసారి గద్దర్ అవార్డు జ్యూరీ సమావేశం కూడా జరిగింది. సినీ నటి జయసుధ చైర్మన్గా 15 మందితో గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డు జ్యూరీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టుగా కూడా ఈ సమావేశంలో స్పష్టం చేశారు. ఇక తెలంగాణలో film development corporation management director doctor S Harish తెలిపారు. ప్రభుత్వం అప్పగించినటువంటి బాధ్యతను ఛాలెంజ్గా తీసుకుని ఈ ఎంపిక ప్రక్రియ పూర్తి చేశామని కూడా జయసుధకు తెలిపారు. అలాగే telugu సినీ రంగానికి జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చే విధంగా కూడా వ్యవహరించాలని కూడా జ్యూరీ సభ్యులకు దిల్ రాజు అయితే కోరారు. ముఖ్యంగా ఈ జ్యూరీ సభ్యులతో నిర్దాష్టులైనటువంటి ఒక సమర్థులైనటువంటి వారిని ఇక్కడ ప్రభుత్వం నియమించినట్టుగా కూడా చెప్పుకొచ్చారు. 14 ఏళ్ల తర్వాత ప్రభుత్వం చలనచిత్ర అవార్డు ఇస్తున్నట్టుగా కూడా తెలిపారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో కూడా చలనచిత్ర అవార్డుకి ఇంత స్పందన రాలేదని కూడా ఆయన తెలిపారు. ఇకపోతే గద్దర్ అవార్డుకి అన్ని కేటగిరీల నుండి కూడా సుమారు 1248 నామినేషన్లు లభించినట్టుగా కూడా దిల్ రాజు అయితే తెలిపారు. ఈ నెల 21వ తేదీ నుంచి కూడా నామినేషన్లు అలాగే స్క్రీనింగ్ ప్రక్రియ జరుగుతుందని కూడా చెప్పుకొచ్చారు. ఈ గద్దర్ అవార్డుకు వివిధ కేటగిరీలు ఎంట్రీల నుంచి కూడా వచ్చినటువంటి నామినేషన్లను స్క్రీనింగ్ ప్రక్రియ గురించి సభ్యులతో కూడా చర్చించేనట్టు కూడా సమాచారం. ఇకపోతే ఈ పురస్కారాలు వ్యక్తిగత కేటగిరీల్లో కూడా 1172 నామినేషన్లు రాగా ఫ్యూచర్ ఫిలిం, బాలల చిత్రాలు, అలాగే ఇక్కడ డిబేట్ చిత్రాలు, డాక్యుమెంటరీ లేదా షార్ట్ ఫిలిము, ఫిలిం క్రిటిక్స్, పుస్తకాలు తదితరులైనటువంటి కేటగిరీలో కూడా దాదాపు 76 దరఖాస్తులు వచ్చినట్టుగా కూడా జ్యూరీ తెలిపింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుతో నామినేషన్ కూడా ఇక్కడ నిక్షిప్తం అంటే నిష్పక్షపాతంగా పరిశీలించామని కూడా జ్యూరీ సభ్యులు FDC chairman Dil Raju కోరారు. మొత్తానికి త్వరలో గద్దర్ అవార్డు కూడా లభించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక రకంగా తెలంగాణకు ఆయన చేసినటువంటి ఆయన తెలంగాణ ఉద్యమానికి కూడా ఒక రకంగా ఆయన గొంతు ఎంతగానో ఉపయోగపడిందని కూడా చెప్పుకోవచ్చు. ఆయన పాటలు ఎంతగానో ఇక్కడ కలిసి వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా తెలంగాణ అవార్డులు, తెలంగాణలో కూడా గద్దర్ అవార్డులు కూడా తేవడం ఒక రకంగా శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.